మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సుప్రదమైన నామంలో ఈ True God channel ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి శివశక్తి కరుణాకర్ సుగుణ గారు రాసినటువంటి క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న బైబిల్ దేవుని నిజ స్వరూప స్వభావాలైన పుస్తకమునకు, అలాగే లోకమెరుగని యేసు మరో రూపం అదర్ సైడ్ ఆఫ్ జీసస్ అనే పుస్తకమునకును, ధర్మ మార్గం భాస్కరరాజు గారు రాసినటువంటి మతం మారిన క్రైస్తవుడా బైబిల్ దైవ గ్రంథమా అందులో ఉన్నది నిజ దేవుడా అనే పుస్తకమునకును, ధర్మజాగరణ సమితి అరిందామా గారు రాసిన ఇది క్రైస్తవం అనే పుస్తకమునకును, ఈ నాలుగు పుస్తకాలకి కౌంటర్గా నాలుగు పుస్తకాలు రాయటం జరిగిందండి దేవుని మహా ఉచితమైన కృపలో. అయితే ఈ నాలుగు పుస్తకాల్లో మొట్టమొదటిగా సనాతన ధర్మంలో నిగూఢ రహస్యాలనే పుస్తకాన్ని ప్రింటింగ్కి సిద్ధపరిచాము. మరి ఈ నాలుగు పుస్తకాలు కూడా డిటిపి వర్క్ అయిపోయింది. మరి ప్రింటింగ్కి మాత్రం నిగూఢ సనాతన ధర్మంలో నిగూఢ రహస్యాలనే పుస్తకాన్ని ప్రింటింగ్కి రెడీగా ఉంది. మరి ఆర్థిక స్తోమతను బట్టి ప్రింటింగ్ వేయలేకపోయాం, లేదంటే ఈ పాటికి బుక్ బయటికి కూడా వచ్చేది రిలీజ్ అయ్యి. అయితే ఈ మా రెండో పుస్తకంలో సప్త సముద్రాలు ఎలా పుట్టాయి తెలిస్తే షాక్ అవుతారనే అంశం ఉంటుంది. కోట్ల మందికి తెలియని వినాయకుడు వింత పుట్టుక, నిండు గర్భవతి అయిన తల్లి లాంటి వదిన పాడు చేసిన కామాంధుడు ఎవరో మీకు తెలుసా? కన్న తల్లితో కాపురం చేసిన కామాంధుడు ఎవరో మీకు తెలుసా? ఇంత దారుణమా వారి ఎడల? దేవతల లోతైన అన్వేషణ దేని కొరకు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. శివుడు చేసిన పని మీకు తెలిస్తే మతిపోతుంది. వేదవాసిని జన్మరహస్యం మీకు తెలుసా? శ్రీ మహావిష్ణువు తులసీదేవిని ఎందుకు పాడు చేశాడో మీకు తెలుసా? సీత స్తనాల మీద కాకి పొడిచిందా? ఆ కాకి ఎవరో మీకు తెలుసా అని రెండో పుస్తకంలో అంశాలండి. మరలా మూడో పుస్తకంలో అంశంలో అంశాలు మూడో పుస్తకంలో ఉన్న అంశాలు అన్నమాట. వాలకిల్లుల జన్మరహస్యం మీకు తెలుసా? వినాయకుడికి ఏనుతలను ఎందుకు పెట్టారో కోట్ల మందికి తెలియని అసలు రహస్యం. శివుడు బట్టలు ఊడదీసి అవమానించిన పార్వతీదేవి ఎందుకో మీకు తెలుసా? తమ్ముడు భార్యపై అత్యాచారం చేసిన ఋషి ఎవరో మీకు తెలుసా? రాముడు భార్య ఛాయాచేత ఎవరెవరికి భార్య అయిందో మీకు తెలుసా? బృందాదేవి పాతివ్రత్యాన్ని పాడు చేయమని విష్ణుమూర్తి ఎవరు చెప్పారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఎందుకు దారుణంగా శపించాడో మీకు తెలుసా? విష్ణుమూర్తిని దారుణంగా శపించిన నారదుడు ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు. థర్మామీటర్లో వాడే పాదరసం ఎలా పుట్టిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. శ్రీకృష్ణుడు దేవతా స్త్రీలను దారుణంగా ఎందుకు శపించాడో తెలుసా అని ఈ మూడు బుక్స్ అండి. అలాగే ధర్మజాగరణ సమితి వారు రాసినటువంటి ఏది మంచిది, ఏది గొప్పది, ఏది శ్రేష్టమైంది అనే బుక్లో యేసుక్రీస్తు ప్రభువుకు పెళ్ళయింది, భార్య పిల్లలు ఉన్నారని వారు రాశారు. దానికి కౌంటర్గా నేను అయ్యప్ప గారు అయ్యప్ప బ్రహ్మచారి కాదు, అయ్యప్ప గారికి భార్యలు ఉన్నారు, అయ్యప్ప అవతారం భార్యను చంపడానికి వచ్చిన అవతారమే అని పుస్తకం రాయటం జరిగింది. ఈ మూడు పుస్తకాలు కూడా ముద్రణకి సిద్ధంగా ఉన్నాయి. అయితే ప్రజెంటు మొట్టమొదటిగా సనాతన ధర్మంలో నిగూఢ రహస్యాలనే పుస్తకాన్ని మాత్రం ప్రింట్ చేయాలి. మరి ప్రార్థన చేయండి, సహకరించండి, ప్రోత్సహించండి. మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మరి ప్రింటింగ్కి సహకరించాలని కోరుకుంటూ, మరి అనేక విషయాలు ఈ పుస్తకాల్లో క్లారిటీగా ఆధారాలతో సహా పేజీ నెంబర్తో సహా కూడా ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరు తెలుసుకొని సత్యాన్ని గ్రహించి సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.